Welcome to Ismart Salomi. సొంత పెళ్ళం కూడా భర్తకి ఎలాంటి సపర్యలు చేయడం అరుదు. విష్ణుప్రియ పృథ్వీ కాళ్ళని ఒళ్ళో పెట్టుకుని కాళ్ళకి ఆయిల్ రాస్తూ మసాజ్ చేస్తూ ఆ కాళ్ళని తన ఎదకి నొక్కి మరీ ఆయిల్ రాసే సీన్ ఏదైతే ఉందో మామూలుగా లేదండి. కళామ తల్లి ముద్దు బిడ్డ యొక్క బిగ్ బాస్ ప్రేమ కావ్యంలో ఇలాంటి దృశ్య కావ్యాలు కోకొల్లలు. కానీ నేటి ఎపిసోడ్లో కనిపించిన ఈ దృశ్యాన్ని కనులారా వీక్షించారు హోస్ట్ నాగార్జున. అనంతరం నిఖిల్ పర్సనల్ లైఫ్ గురించి బాధపడుతుంటే గౌతమ్ ఓదార్చిన విధానం ఏదైతే ఉందో నేటి ఎపిసోడ్లోనే హైలైట్. నిఖిల్ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని తనకు జరిగిన ఇష్యూని తలుచుకుని బాధపడుతుంటే గౌతమ్ వెళ్ళి అతనికి ధైర్యం చెప్తాడు. ఇవన్నీ పక్కన పెట్టేసే మచ్చా, నువ్వు యంగ్ బాయ్వి, చాలా లైఫ్ ఉంది, ఏది హార్ట్కి తీసుకోకు, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. బయటకు వెళ్ళిన తర్వాత నీకు కావాల్సిన వాళ్ళతో మాట్లాడి చెప్పాల్సింది చెప్పి సెట్ చేసుకో. ఇంకా ఎన్ని వారాలో లేదు, గేమ్ని దృష్టిలో పెట్టుకో, టఫ్ ఫైట్ ఇవ్వు, ఈ 3 వారాలు బయట ఏం జరుగుతుందో అని ఆలోచించకు అని నిఖిల్కి ధైర్యం చెప్పాడు గౌతమ్. దీంతో నిఖిల్ 4వ వారం నుంచి పుష్ చేసుకుంటూనే వస్తున్నా, కానీ ఈ వారం మాత్రం చాలా డ్రైజ్ అవుట్ అయిపోయా అని నిఖిల్ బాధపడడంతో నీ లైఫ్ నీ రిలేషన్ అన్నీ మళ్ళీ వస్తాయి, don't worry, నీ సక్సెస్ పై ఫోకస్ పెట్టు, నువ్వే చెప్తుంటావు కదా రాసిపెట్టి ఉంటే జరుగుతుంది అని, నీకు రాసిపెట్టి ఉంటే ఆ పర్సన్ నీకే దక్కుతుంది, ఎక్కడికి పోదు మచ్చా అంటూ నిఖిల్లో కాన్ఫిడెన్స్ నింపాడు గౌతమ్. నిఖిల్ బాధపడుతున్నది తన ప్రేయసి కావ్య కోసం కాగా ఆమె నీకు తప్పకుండా దక్కుతుందని గౌతమ్ చెప్తున్నాడనమాట. మొత్తానికి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం చాలా ముచ్చటగా అనిపించింది. అందుకే నాగార్జున కూడా అలా చూస్తూ ఉండిపోయారు. బయట నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఫ్యాన్స్ మావాడంటే మావాడంటూ సోషల్ మీడియా వేదికగా పెద్ద యుద్ధమే చేసుకుంటున్నారు, ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఈ తరుణంలో నిఖిల్ గౌతమ్లు క్లోజ్ అయ్యి ఒకరి పర్సనల్ లైఫ్ గురించి ఒకరు షేర్ చేసుకోవడం చాలా కూల్గా అనిపించింది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎక్కువ గొడవ పడుతూ ఉంటారు, కానీ క్లైమాక్స్ ఫైట్లో ఇలా క్లోజ్ కావడం శుభ పరిణామమే. అయితే ఈ శుభ పరిణామం ఎంతోసేపు లేకుండా నాగార్జున స్నేక్ గేమ్తో ఫిట్టింగ్ పెట్టేశారులేండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.